సందర్భం బ్రహ్మజ్ఞానం చేత ఏం కలిగింది అనేటువంటి విషయం గురించి చెప్పుకుందాం. ఇలానే ఈ కథ పేరే అంతకు ఇంతైతే ఇంతకు ఎంత. ఏంటి ఒకసారి అందరూ చెప్పండి. అంతకు అంతకు ఇంతైతే ఇంతకు ఎంత. అది కథ పేరే అలా ఉంటుంది గురు చరిత్రలో. దాని గురించి చెప్పుకుందాం. ఈ బ్రహ్మజ్ఞానం చేత పూర్వంలో ఈ నాలుగు వర్ణాలు మనకి చెప్పబడ్డాయి, అందరికీ తెలిసిందే. వేదంలో చూసినా ఎక్కడ చూసినా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క వృత్తిని కూడా ఇచ్చేశాడు భగవంతుడు. బ్రాహ్మడికేమో ధర్మాన్ని చదువుకుని చెప్పి ఆచరించడం, మూడు అధ్యయనము అంటే చదువుకోవడము, అధ్యాపకత్వం నేర్పించడము, ఉపదేశం మళ్ళీ మంచి విషయాలు చెప్పడం. ఈ మూడు బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి వృత్తి. వీళ్ళేమో కష్టపడలేరాయ అది. ఇంకా రాజుకు వచ్చేసరికి కూడా బ్రాహ్మణులు ఎక్కడి నుంచి పుట్టారంటే దేవుడికి శిరస్సు నుంచి వచ్చారన్నారు. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ అన్నారు. బాహురాజన్యకృత భుజముల నుంచి పుట్టారట, భగవంతుడి యొక్క భుజముల నుంచి పుట్టారు. అందుకనే వైశ్య రాజులకు కూడా వేదం చదువుకునే అధికారం ఉంది, అందులో ధర్మాన్ని పాటించమని శాసించే అధికారం ఉంది. ధర్మాన్ని చెప్పే అధికారం లేదు వాళ్ళకి. ఇది ఇలా చెయ్యాలి అని చెప్పి శాసించే అధికారం ఉంది. ధర్మం తెలుసుకోకపోతే శాసించలేరు కదా. అందుకనే వాళ్ళకి చెప్పే అధికారం లేదు కాబట్టి రాజులు ఏం చేస్తారు, పక్క మంత్రి పదవిలో బ్రాహ్మణులు కూర్చోబెట్టుకుని ఈ సమస్యకి ఏం చేయాలి అని అడుగుతారు. ఆయనకి తెలిసినప్పటికీ ఆయన చెప్పకూడదుగా, అందుకని ఆయనకి తెలిసినప్పటికీ ఆ మంత్రి గారు చెప్పంగానే అది అలా కానివ్వండి అంటాడు, ఈయన శాసనం చేస్తాడు. అలా అనమాట. రాజుకి శాసించే అధికారాన్ని ఇచ్చాడు. అందుకనే రాజులు భుజముల నుంచి పుట్టారు కదా, భగవంతుడి భుజముల నుంచి. వాళ్ళు యుద్ధం చేయడానికి కత్తి కూడా బాగా వస్తుందన్నమాట. చేత్తో ఎంత బరువునైనా పట్టుకుని ఎత్తగలరు వాళ్ళు. ఆ భుజబలం బాగా ఉంటుంది రాజులకి, అలా అనమాట. ఆ తర్వాత ఊరు తదస్య యద్వైశ్య, ఊరు స్వామివారి యొక్క తొడల నుంచి వైశ్య వైశ్యులు పుట్టారు అని చెప్పి ఉంది. అందుకనే వాళ్ళు ఎంతసేపు అయినా సరే మూలాధారం అంటాం, అంటే ఆసన శుద్ధి. వైశ్యులు ఎంతసేపు అయినా కూర్చుని వ్యాపారం చేయగలరు. ఈరోజు వచ్చింది ఆనందం, ఓపిగ్గా కూర్చోవాలి. వ్యాపారం చేయండి, దేనిలోనైనా ఓపిగ్గా కూర్చోవాలి. కూర్చోగానే లాభం వచ్చేయాలంటే రాదుగా. ఒక రోజు వస్తుంది, ఒక రోజు రాదు. ఈ రోజు రావట్లేదని మధ్యలో వెళ్ళిపోతే తర్వాత వచ్చేవాడు ఏమవుతాడు, కుదరదు కదా. కాబట్టి ఓపిగ్గా కూర్చోవాలి. అందుకనే వైశ్యులకి వ్యాపారం అనేది ఇచ్చాడు, రాజులకి పరిపాలన, దేశం యొక్క రక్షణ అన్ని కూడా రాజులకి ఇచ్చారు. రాజులకి వేదాన్ని చదువుకుని శాసించే అధికారం, ధర్మాన్ని పాటించాలి కనుక. ఈ వైశ్యులకు కూడా వేదాధికారం ఉంది. ఎందుకు? వ్యాపారం ధర్మంగా చేయాలి కదా. ధర్మాన్ని చదువుకోవాలి, పాటించాలి వాళ్ళు. ఇంకోళ్ళకి చెప్పడానికి కానీ సలహా ఇవ్వడానికి కానీ లేదు వాళ్ళకి అధికారం. అలా అనమాట. వాళ్ళు కూడా చదువుకోవాలట. ఇంకా నాలుగోది శూద్రులు అంటాం మనం.
వాళ్ళు స్వామివారి యొక్క పాదముల నుంచి పుట్టారట, గంగ స్థానం నుంచి. స్వామివారి పాదాల దగ్గర ఏం పుడుతుంది? గంగ నిరంతరం ఉంటూ ఉంటుందిట. ఆ గంగ నుంచి వచ్చారట వాళ్ళందరూ కూడా. అందుకనే వాళ్ళందరూ ఎంత కష్టమైనా పడగలరు అని చెప్పి స్వామివారి తన యొక్క శక్తిని మొత్తం కూడా వాళ్ళకి ఇచ్చారు. అందుకనే వాళ్ళకి శరీరం మొత్తం కూడా బలం ఉంటుంది. చేతులు బలంగా ఉంటాయి, సుత్తిని ఎత్తగలరు, కాళ్ళు బలంగా ఉంటాయి, చెప్పులు లేకుండా ఎండలో నడవగలరు, దిట్టంగా ఉండగలరు, బలంగా ఎంత కష్టం వచ్చినా తట్టుకుని ఉంటారు. అలా అన్నమాట. కాబట్టి ఈ నాలుగు వర్ణాలకి నాలుగు వృత్తులు ఇచ్చారు కదా. ఈ నాలుగు వర్ణాల వారు ఏం చేస్తున్నారట స్వామివారికి? ఇలానే ఒక రాజ్యంలో ఉన్నారట. అలానే ఒకనాడు బ్రాహ్మడు తన ఇంట్లో తోటకూర మాత్రమే తినడానికి కూడా తిండి లేదు. అప్పట్లో ఇల్లు పెద్ద కదా, ఇంట్లో తోటకూర మాత్రమే పెరుగుతోందిట. అదే వండుకుని తింటున్నాడు. ఆయన తింటం కాక ఏం చేశాట, తోటకూర అధికంగా పెరుగుతుంది అని చెప్పి ఆ మిగిలినంతా కోసి కట్టలు కట్టి ఇంటి ముందర పెట్టుకుని వచ్చే వాళ్ళందరికీ కూడా దానం చేస్తూ వచ్చాడు. ఈయన ఏదో చేస్తున్నాడు, దానివల్ల ఏమైనా లాభం కలుగుతుందో అని దాన్ని అనుసరించి ఆ గ్రామంలో ఉండేటువంటి రాజు అదే పని చేశాడు, వైశ్యుడు అదే పని చేశాడు, దానం చేశాడు, శూద్రుడు దానం చేశాడు. ఆ దాన ఫలితం చేత వాళ్ళందరికీ కూడా తర్వాత జన్మ స్వామివారు మహారాజుగా పదవినిచ్చారట. అందరికీ కూడా ఒకే స్థితిలో, ఒకే ఆస్తిపాస్తులు, ఒకే విధంగా జన్మనిచ్చారట, ఒకే స్థితినిచ్చారు. నాలుగు దిక్కుల్లో నాలుగు ఉన్నటువంటి నాలుగు రాజ్యాలు ఆ నలుగురు పాలిస్తున్నారట. ఈ నలుగురికి కూడా ఇందాక నన్ను చెప్పుకున్నాం కదా బ్రహ్మజ్ఞానం అని, అన్ని అదుపులో ఉండటం చేత ఆ బ్రహ్మజ్ఞానాన్ని వాడుకోవడంతో గత జన్మ గుర్తుకొచ్చింది. ఆహా, గత జన్మలో చేసినటువంటి తోటకూర కట్ట దానానికి స్వామివారు ఇంత భోగాన్ని ఇచ్చారు మనకి అనుకుని ఈ జన్మలో కూడా తోటకూర దానం చేద్దాం అనుకున్నారు. బండీల కొద్దీ తోటకూర పంపిస్తున్నారట ఊళ్ళోకి దానం చేయడానికి. ఒక్కొక్కింటికి ప్రతిరోజు బండీల కొద్దీ దా తోటకూర పంపిస్తున్నారట. అలా జరుగుతూ ఉండగా నాలుగు రాజ్యాలు ఇలానే ఉన్నాయట. ఒకసారి ఇలానే దత్తాత్రేయ స్వామి వారు వచ్చారట. వచ్చేసరికి ఆయన్ని చూడంగానే మరి బ్రహ్మజ్ఞానం కలిగిందో అది వచ్చింది దేవుడు అని గుర్తించకపోతే ఎలాగా కదా. ఆయనకి నమస్కారం చేసుకుని ఆయన్ని అడిగారట. ఈ నలుగురు రాజులు కూడా కలిసి సభ ఏర్పాటు చేసుకుని, స్వామి అంతకు ఇంతయింది, ఇంతకు ఎంత అని అడిగారట. చూసారా, కథ మొదటి ప్రారంభం క్వశ్చను, ఇక్కడ వచ్చిన సమాధానం. గత జన్మలో చేసిన అంత తోటకూర దానానికి ఎంత ఇచ్చావు, ఎంత అయింది, మరి ఇప్పుడు ఇంత తోటకూర దానం చేస్తున్నా ఇంకెంత ఇస్తావు అని అడిగారట. స్వామివారు ఏం చెప్పుంటారు? సమాధానం ఏముంటుంది?
ఇంతకు ఇంతే, నువ్వు ఆ ఏం లేనప్పుడు తోటకూర దానం చేసావు ఇంత ఇచ్చా, నువ్వు ఇంత ఇచ్చినా తోటకూర దానం చేసేటప్పుడు నీకు అదే కరెక్ట్ కదా, ఇంతకు ఇంతే అక్కడికే పంపిస్తా కంగారు లేదన్నట్ట. ఆ పదంలో ఉండేటువంటి అంతరార్థాన్ని గ్రహించి బ్రహ్మజ్ఞానం చేత ఆ రోజు నుంచి రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా భోగభాగ్యాలు ఏదైతే తన దగ్గర ఉన్నదో, అందుకనే పెద్దలు చెప్తారు, ఉన్నదాన్ని లేదు అనకూడదు, లేని దాన్ని ఉంది అనకూడదు. ఈ రెండూ తప్పేట. ఉన్నది లేదు అంటే ఎంత పెద్ద తప్పో, లేనిది ఉన్నది నా దగ్గరే ఉన్నది అంటే కూడా అంతే తప్పు అన్నారు ధర శాస్త్రకారుడు. అందుకనే వాళ్ళందరూ కూడా గ్రహించి వాళ్ళు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఏది దానం చేస్తే మళ్ళీ వచ్చే జన్మ ఉత్తమ గతులు అవుతాయో అది గ్రహించి ఆ రాజ రాజుగా ఉండేటువంటి ఆ నాలుగు వర్ణాల వారు రాజులుగా అయినప్పటికీ వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి కూడా రాజుకి ధర్మాలు ఉంటాయి అన్నమాట. రోజు ఉదయం లేవంగానే స్నానం చేయడం, ఇంట్లో దేవాలయం ఇంట్లో ఉండేటువంటి దేవతార్చన దేవుడికి అర్చన చేయడం, ఈ గ్రామంలో ఏదైతే దేవాలయం ఉన్నదో ఆ దేవాలయాన్ని దర్శించడం, ఆ దేవాలయంలో దానం చేయడం పంతులు గారికి సంకల్పం చేసి, ఆ తర్వాత ధర్మం చేయాలి. దానము ధర్మము సహాయము రోజు చేయవలసిందే రాజు. దానము అంటే గుళ్ళో ఇచ్చే పంతులు గారికి ఇచ్చేటువంటి దాన్ని దాన ఫలము అంటాం. గుడి బయటికి రాగానే బిచ్చగాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, దాన్ని ధర్మము అంటాం. దాన్ని దీన్ని కలపడానికి లేదు. ఆ బిచ్చగాళ్ళకి ఇచ్చేదాన్ని ఏమనాలి? ధర్మము. ఆ ధర్మం చేయవలసిందే. తర్వాత సహాయం. సహాయం అంటే ఎవరికి చేయాలి? అడిగిన వాళ్ళకి కాదు అనకుండా చేసినప్పుడే సహాయం. అడిగినప్పుడే చేయాలి సహాయం. అడగకుండా చేస్తే దానికి విలువ ఉండదు. అడగకుండా సహాయం చేయకూడదు. ఎదుటి వాళ్ళు అడిగినప్పుడు చేసేదాన్నే సహాయం అంటాం. అది సహాయం. ఈ మూడు చేయవలసిందే. అందుకనే పూర్వంలో రాజులు వెళ్తూ ఉంటే ఆ బండి పక్కన నుంచి ఉండేవాళ్ళు కదా. రాజుగారు ఏం చేసేవాళ్ళట, ఈ రోజున ఎవరికి సహాయం చేయలేదు అనుకుని అప్పుడప్పుడు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. ఎవరిని అడిగితే ఎవరినో చేద్దామని. ఏ రోజు ఎవరు ఏమీ అడగకపోతే ఆ రోజున ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఆయనకి దక్కింది అని చెప్పి అనుకుంటూ ఉంటారట. నా విష్ణు పృథివీపతి, విష్ణుమూర్తి అంశలేనిదే ఎవరు కూడా రాజు అవ్వలేరు. నా విష్ణు పృథివీపతి అన్నారు. కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క అంశ ఉండటం చేతే రాజు అవుతాడట. అందుకనే పెళ్లిలో మగవాడిని రాజుతో పోల్చాలి, ఎందుకంటే భార్యను చేసుకుంటున్నాడు కదా. అందుకనే ఆ పెళ్లి కొడుకును కూడా మహావిష్ణువుగా సంబోధిస్తాం. ఎందుకు? ఇచ్చేది లక్ష్మీదేవిని కదా, అమ్మాయిని చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అంటున్నాం కదా. లక్ష్మీదేవిని అందుకునే అధికారం ఎవరికి ఉంటుంది? కేవలం విష్ణుమూర్తికి మాత్రమే. అందుకనే ఇంటికి అల్లుడు మహావిష్ణువు.
అంతకు మించి వేరే పదం వాడటానికి లేదు. అందుకనే ఇంటికి అల్లుడు వస్తే గౌరవం ఎందుకంటే వచ్చింది మహావిష్ణువు కనుక. అంతకు మించి ఇంటి అల్లుడు అంటే ఏదో కిరీటాలు పెట్టుకుని వస్తారని కాదు, ఎందుకంటే చేసుకుంది మా ఇంటి లక్ష్మిని కనుక అన్న గౌరవం అన్నమాట. కాబట్టి భగవంతుణ్ణి మనం ఏది అడిగినా సరే, మన పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు కదా, దానం కొద్దీ బిడ్డలు, తర్వాత
ధర్మం కొద్ది దా
ఆ పుణ్యం కొద్దీ పురుషుడు. పిల్లలు పుట్టిన తర్వాత పెళ్లి చేసుకుని ఏం చేస్తాం కదా. దాని అంతరార్థం ఏంటయ్యా అంటే దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఎందుకు కలుగుతుందయ్యా అంటే మన జీవనంలో కలిగేటువంటి పాపాలు ఏమన్నా ఉన్నట్లయితే సంతానం కలగకుండా ఉండడానికి అడ్డంకులు ఏమన్నా ఉంటే ఆ అడ్డంకులు పోవడానికి ముఖ్యమైనది దానం చేయడం. అందుకనే పిల్లలు పుట్టలే పుట్టట్లేదంటే ఏం చెప్తారు, ఎవరు చెప్పినా ఆ గుడికి వెళ్ళరా ఈ గుడికి వెళ్ళరా అంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడన్నా పంతులు గారికి నాలుగు డబ్బులు ఇస్తే దానం చేసిన ఫలితం వస్తుంది వీళ్ళకి అన్న ఉద్దేశంతోనే చెప్పడం, అంతకుమించి వేరే ఇదేం లేదు. దానం కొద్దీ బిడ్డలు. ఆ దానం చేసేటువంటిది పుణ్యకర్మకి చేస్తే ఏంటి, పుణ్యకర్మకి కనుక దానం చేసినట్లయితే అప్పుడు పుత్ర సంతానం కలుగుతుంది అనేది అంతరార్థం. పుణ్యం కొద్దీ పురుషుడు అంటే పుత్ర సంతానం కలగాలి అంటే ఆ దానం చేసేటువంటిది పుణ్యకర్మకి చెయ్యాలి. ఆ పుణ్యకర్మకి చేసినట్లయితే దానం మనకి పుత్ర సంతానం కలుగుతుంది అంతరార్థం. కాదు అందరూ ఏమనుకుంటాం, పుణ్యం చేస్తే పురుషుడు మంచి భర్త వస్తాడు అనుకుంటారు అందరూ. కాదు, పిల్లలు పుట్టిన తర్వాత భర్త వస్తే ఏం చేస్తారు, వాక్యం ముందర అది ఉంది కదా, దాని అంతరార్థం అది. ఆ చేసేటువంటి దానం పుణ్యకర్మకి చేసినట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది అని. కాబట్టి ప్రతి కర్మ కూడా పుణ్యకర్మే, కాకపోతే విశేష పుణ్యం అంటాం. ఆ విశేష పుణ్యాన్ని ఎప్పుడూ సంపాదించుకుంటూనే ఉండాలి. ఆ విశేష పుణ్యాలు ఏంటంటే కార్తీక మాసం గుడికి ఎప్పుడైనా రావచ్చు, దగ్గ డబ్బులు ఇవ్వచ్చు, దానం చేయొచ్చు, దాన ఫలితం వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏకాదశులు, పౌర్ణములు, ఈ తిథుల్లో దానం చేసేటువంటి దాన్ని పుణ్యఫలం అంటాం, పుణ్యకర్మ. ఆ రోజు పుణ్య ఫలితం కదా, పుణ్యం కదా. ఆ రోజు ఏకాదశి, పౌర్ణమి, రవి సంక్రమణము, మాస శివరాత్రి, త్రయోదశి ప్రదోషము, ఇవన్నీ కూడా పుణ్యమైనటువంటి రోజులు. ఆ రోజుల్లో దానం చేయడం ద్వారా విశేష పుణ్యం. సంక్రమణం, సంక్రాంతికి అందరం దానం చేస్తాం కదా, ఎందుకు? విశేష పుణ్యం అనే కదా చేస్తే. ఆ పుణ్యకర్మల్లో దానం చేయడం అంటే ఆ విశేష పుణ్యతిథుల్లో దానం చేసినట్లయితే పుణ్యకర్మ చేత ఆ యొక్క పుణ్య ఫలితం పొంది పుత్ర సంతానం కలుగుతుంది అంటారు. ఇదే విషయాన్ని గరుడ పురాణంలోకి వెళ్తే అక్కడ ఇంకో కొత్తగా చెప్పారు. ఈ సంతానం గురించి చెప్పవలసి వస్తే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, అందరికీ తెలిసిన, అందరూ సహజంగా వాడే పదం. రుణం ఉంటే ఆ పశువుల్ని పెంచాలి అన్నా రుణం ఉండాలి, సంతానం కలగాలి అన్నా, పెళ్ళి అవ్వాలన్నా వీటన్నిటికీ రుణం ఉండాలంటాం. దీన్ని గరుడ పురాణంలో సంతాన స్థానం అనేది రెండు చెప్పారు. ఏడు జన్మల పుణ్యఫలం కనుక ఉన్నట్లయితే ఆ అమ్మాయి పుడుతుందట.
ఏడు జన్మల పుణ్యఫలం వెంటాడుతూ ఉంటే అప్పుడు ఆడపిల్ల పుడుతుంది. అందుకనే ఆడపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మి పుట్టింది, అదృష్టవంతురాలివి అంటూ ఉంటారు. ఎక్కడో అక్కడ పాపం అంటే రుణం కూడా ఉంటే పుట్టేటువంటి వాడు మగపిల్లవాడు. రుణం చేత పుట్టేటువంటి వాడే మగపిల్లవాడు. మనం తీసుకుని ఇవ్వలేకపోయినా, మనం ఇచ్చి తీసుకోలేకపోయినా రుణం ఉంటే మగపిల్లవాడు పుడతాడు. అది కాబట్టి ఈ స్త్రీ సంతానం. అందుకని ఆడపిల్ల పుట్టిందా పుట్టిందంటే అదృష్టం అని ఎందుకంటారంటే నిజంగా పుణ్య పుణ్య ఫలితం ఉంటే కానీ పుట్టింది ఆడపిల్ల. ఎందుకంటే కన్యాదానం చేయడం ద్వారా ఇంకా పుణ్య ఫలితం వస్తుంది కదా మనకి. అది అందుకనే పెద్దల పుణ్యమయ్యా ఆడపిల్ల పుట్టింది అంటారు. మగపిల్లవాడు పుడితే ఆ అదృష్టవంతుడే మగపిల్లాడు పుట్టాడు అంటారు అంతే. ఎందుకంటే రుణం మనకుంది కనుక. కాబట్టి ఈ సంతాన భేదం ఎప్పుడూ ఉండేది. ఇది గరుడ పురాణంలో ప్రత్యేకంగా చెప్పారు. ఎందుకంటే చాలా మంది ఆ అప్పట్లోనే గరుత్మంతుడు అడిగాట మహావిష్ణువుని, మా మగపిల్లలు లేకపోతే వాళ్ళ కర్మలు ఎవరు చేస్తారయ్యా అన్నప్పుడు ఈ ఇదంతా కూడా చెప్పుకుని వచ్చాడు మహావిష్ణువు. అందుకనే పెద్ద అమ్మాయికి పుట్టేటువంటి మొట్టమొదటి కొడుకు దౌహిత్రుడు అంటాం, వాడు కొడుకుతో సమానం ఆ మనవడు. కాబట్టి ఇవాళ గురువారం కదా, నిన్న బ్రహ్మజ్ఞానం చేత ఇవాళ ఏం తెలుసుకున్నాం? అంతకు ఇంతైతే ఇంతకు ఎంత.
ఇంతకు ఎంత?
అది మనం ఏది పొందామనేది కాదు, ఏది దానం చేశాం, ఎంత చేశామనేది ప్రధానంగా చూస్తాడు భగవంతుడు. ఎప్పుడూ కూడా అందరికీ కూడా ఒకే స్థితే చూస్తాడు భగవంతుడు. మమ్మల్ని గొప్పగా చూడటం, ఇంకోళ్ళని తక్కువగా చూడటం భగవంతుడి దృష్టిలో ఏముండదు. మా బ్రాహ్మణులు తీసుకున్నా, రాజుల్ని తీసుకున్నా, వైశ్యుల్ని తీసుకున్నా, శూద్రుల్ని తీసుకున్నా, నాలుగు వర్ణాల వారిలో ఏం చూస్తాడు భగవంతుడు? భక్తి. భక్తి ఎంత మాత్రం ఉన్నది అనేదే చూస్తాడు. అది ఆ భక్తిలో ఉండేటువంటి బ్రహ్మజ్ఞానం ఎంత పొందాడు. వాల్మీకి బ్రహ్మజ్ఞానం పొందాడు. బోయివాడు అయినప్పటికీ బ్రహ్మజ్ఞానం పొందబట్టి కదా రామాయణం రాజు కవి అయ్యాడు. మా మేము కూడా పూజ చేస్తూనే ఉంటాంగా వాల్మీకి మహర్షికి, వర్ణభేదం ఏం లేదు కదా అక్కడ. అందరూ అంటారు కదా, అందుకోసమే మీకు చెప్తున్నా. కాబట్టి వర్ణభేదం ఎప్పుడూ ఉండదు. ఆ మనిషిలో ఉండేటువంటి బ్రహ్మజ్ఞానం చేతే ఆ మనిషి యొక్క గౌరవం ఎప్పుడూ ఉంటుందిట. అందుకనే ఈ ప్రశ్న గురించి ఈశ్వరుడి దగ్గరికి అందరూ వచ్చి అడుగుతూ ఉంటారు కదా. ఈశ్వరుడు ఆది గురువు కదా, మనకు కూడా గురువు ఈశ్వరుడు అనేగా. మన అక్షరాభ్యాసం రాస్తే ఏం రాస్తాం? ఓం నమః ఓ నామః శివాయ సిద్ధం నమః అంటాం. ఓం అనేది ఏంటి అంటే ప్రణవ బీజం అనమాట, శక్తి బీజం. నాకు శక్తి నువ్వు, నా గురువు గారు ఎవరు? శివాయ, స్వామి నువ్వే గురువు గారు, సిద్ధంగా ఉన్నాను, సిద్ధం నమః, నా జ్ఞానాన్ని నువ్వు అని అడుగుతున్నారట అందరూ. ఇలా అడుగుతూ ఉంటే ఈశ్వరుడు జపం చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలన్నా కూడా కుదరట్లేదు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆయన్నే డిస్టర్బ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి నా ఆలోచించి ఆయనలో ఉండేటువంటి జ్ఞానం ఏదైతే ఉంటుందో దాన్ని తీసి బయట పెట్టేశారు.
ఆ బయట పెట్టడంతో విశ్వం అంతా పద్నాలుగు లోకాలు ఆక్రమించేసింది ఆ జ్ఞానం. ఎంత పెద్దగా ఉంటే అలా అని చెప్పి ఆ జ్ఞానాన్ని అంతా కూడా చిన్న చేసి దానికి ఒక రూపాన్నిచ్చి, ఈశ్వరుడేమో మర్రి చెట్టు త్వరలో దాక్కుని జపం చేసుకుంటున్నాడు. ఆ బయట ఒక రాయి మీద కూర్చుని దక్షిణామూర్తి అందరికీ జ్ఞానాన్ని ఇస్తూ వచ్చాట. అప్పుడు ఈశ్వరుడికి డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. అందుకనే అంటారు ఈశ్వర గురురాత్మేది. ఈశ్వరుడే గురువు, ఆది గురువు, ఆయనకు మించిన గురువు లేరుట. మూర్తి భేద విభాగినే, ఆయనలో ఉండేటువంటి జ్ఞానాన్ని తీసి బయట పెట్టాడు. మూర్తి భేద విభాగినే, ఆ జ్ఞానాన్ని విభాగం చేశాడు. వ్యోమవత్ వ్యాప్త దేహాయ, ఈశ్వరుడు చిన్నగా ఉన్నాడు, ఆయన జ్ఞానమేమో పెద్దగా ఉంది, అనంతంగా ఉంది. దక్షిణామూర్తయే నమః, ఆ విశ్వమంతా వ్యాపించున్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానమే దక్షిణామూర్తి. ఆ జ్ఞానాన్ని ఆరాధించండి అన్నారు జ్ఞానం కోసం. ఆ జ్ఞానాన్ని ఆరాధించడం వల్లే మనిషికి బ్రహ్మజ్ఞానం కూడా వస్తుంది. ఆ బ్రహ్మత్వంలో ఉండేటువంటి లక్షణాలని కూడా ఆయన ఆరాధించడం ద్వారా తెలుస్తుంది. అలా అని చెప్పి ఆ దక్షిణామూర్తి ఏమన్నా చెప్తారా? ఆయన కూడా చెప్పకుండా జపంలో కూర్చున్నాడు. గురోస్తు మౌన వ్యాఖ్యానం, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని వీళ్ళ ప్రశ్న అడగంగానే ఆయన మౌనమే వీళ్ళకి సమాధానం వచ్చేస్తుంది. గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. ఆయన దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నంత మాత్రానే వీళ్ళ మనదిలో ఉండేటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. కాబట్టి అటువంటి రోజున ఇవాళ నవమి, అందులో గురువారం, దక్షిణామూర్తికి ప్రీతి కనుక అందరూ కూడా జ్ఞాన సిద్ధి కొరకు, జ్ఞాన చైతన్యం కొరకు దీపారాధన చేసుకుందాం అందరం కూడా. అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకుని చెప్పండి ఈశ్వర ప్రీతిగా.